2024 ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు, ప్రపంచానికి తెలుసు. పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్ మీద ప్రేమతో ఇతను ఏదో చేసేస్తాడు, ఎందుకంటే ఎలక్షన్ ముందర క్యాంపెయిన్స్లో కానీ చాలా సందర్భాల్లో కానీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ చేసిన స్టేట్మెంట్స్, అలిగేషన్స్, దాడి, తనిచ్చిన మాట ప్రతి జన సైనికుడు, ప్రతి ప్రేక్షకుడు, ప్రతి ఫ్యాన్, ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడు నమ్మాడు. నమ్మి నిజంగా మనకేదో డ్యామేజ్ జరిగిపోతుంది, నిజంగా మన ఆంధ్రప్రదేశ్ కృంగిపోతుంది, నిజంగా మన ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, లేదా శ్రీలంకే ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, ఇటువంటి మాటలు నమ్మటం వల్ల చంద్రబాబు నాయుడు గారి మాటల్ని కూడా tdp శ్రేణులు విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్ళటం, పవన్ కళ్యాణ్ని ఒక బ్యాకప్లా పెట్టుకొని కూటమి ప్రభుత్వం 2024లో అధికారంలోకి వచ్చింది. కట్ చేస్తే ఇవాళ 2025 మార్చ్ నెలకు జిఎస్టీ కలెక్షన్స్ ఫర్ ఆంధ్రప్రదేశ్. ఈ దేశంలో నెగిటివ్ గ్రోత్ రేట్లు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి తెలుసా? జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, మణిపూర్, ఆంధ్రప్రదేశ్. మీరు విన్నది నిజమే. పర్వత శ్రేణులున్న రాష్ట్రాల్లో ఏ స్థాయిలో అయితే జిఎస్టీ కలెక్షన్స్ లేవో అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో కూడా జిఎస్టీ కలెక్షన్స్ లేవు. పోయిన సంవత్సరం మార్చ్ 2024కి మార్చ్ 2025కి the GST collection percentage has come down. అంటే మన ఆంధ్రప్రదేశ్ నెగిటివ్ గ్రోత్ రేట్ సాధించింది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ వచ్చేసి it was 4,082,000 crores, 4,082 కోట్లు. మార్చ్ 2024కి అయితే 4,033 కోట్లు, -1%. ఒక South Indian state, that too progressive state, that too కూటమి లాంటి మూడు పార్టీల నేతృత్వంలో నడపబడుతున్న స్టేట్కి 1% జిఎస్టీ తగ్గటం, is it possible? మీరు ఇదే స్క్రీన్లో మీరు ఇంకోటి చూడొచ్చు. It is Haryana which is recording 12% growth rate. హర్యానాలో వాళ్ళకున్న కంపెనీలు ఏంటి, హర్యానాలో వాళ్ళకున్న రిసోర్సెస్ ఏంటి, హర్యానాలో వాళ్ళ గవర్నమెంట్ తీసుకుంటున్న ఇనిషియేటివ్స్ ఏంటి? ఎందుకు హర్యానాలో 12% GST collection growth rate చూపించింది, ఆంధ్రప్రదేశ్ -1%? సౌత్ ఇండియాలో one of the strongest and richest states in Andhra Pradesh ఇవాళ రాజకీయ కక్షపూరితమైన చర్యల వల్ల, రాజకీయ అనిశ్చితి వల్ల, మూడు పార్టీల వైఫల్యం వల్ల జిఎస్టీ రేట్ తగ్గింది అని మనం ప్రజలు అనుకోవాలా?
ఒక పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటే దానికి పార్టీ శ్రేణులు కానీ అధికారులు కానీ కట్టుబడి ఉంటారు. వెరాజ్ మూడు పార్టీలు కలిసి ఒక రాష్ట్రాన్ని నడుపుతున్నాయి. బీజేపీ అయితే just for the sake of alliance అది అలయన్స్లో ఉంది. Rest everything is being done by TDP and Janasena. వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకోవటం, వీళ్ళల్లో వీళ్ళు పదవులు పంచుకోవటం, రెడ్ బుక్ అనే పేరుతో చట్టపరంగా చేస్తున్నామన్న పేరుతో విపరీతంగా కార్యకర్తలపై దాడి చేయటం, కార్యకర్తలపై పోలీసుల వల్ల వాళ్ళని స్టేషన్లు స్టేషన్లు తిప్పటం, చిన్న పెట్టి కేసుకి కూడా జ్యుడిషియరీ మీద విపరీతమైన ప్రెషర్ పెంచటం, రాష్ట్ర వనరుల మీద ఏమాత్రం ధ్యాస లేకపోవటం, రాష్ట్రంలో ఏం జరుగుతుందన్న విషయం పట్ల జనాలకు కేవలం లా అండ్ ఆర్డర్ న్యూస్ తప్పించి ప్రోగ్రెసివ్ న్యూస్ ఒక్కటన్నా మనం వింటున్నామా? ఈ నెల ఈ పర్టిక్యులర్ పథకం వల్ల ఈ పర్టిక్యులర్ బెనిఫిషరీస్ లాభపడ్డారు, ఈ నెల ఈ బెనిఫిషరీస్ లాభపడ్డారు అంటూ ఏదైనా విన్నామా? ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు అమలైన పథకాలు నామమాత్రంగా 1-2 పథకాలు. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 అనేవి చాలా పెద్ద విస్తృతమైన పథకాలు, which are going to bring a big a positive change in the society. ఈ సూపర్ 6 పథకాలు అనేవి సమాజంలో చాలా అవసరమైనవి, చాలా పెద్ద ఎత్తున మార్పు తీసుకురాగలిగిన పథకాలు. వాటి ఇంప్లిమెంటేషన్ మీద గవర్నమెంట్ ధ్యాస చూపిస్తుందా? అండ్ నిన్న నారా లోకేష్ గారు ఒక ట్వీట్ వేశారు, and you can see that on the screen. ఈ ట్వీట్ ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో రిలయన్స్ అనే ఒక సంస్థ వస్తుంది. ఆ సంస్థ వల్ల దాదాపు 15,000 అంటే రైతులకు వచ్చేసి ప్రభుత్వ భూములకు 10,000 చొప్పున, రైతుల భూములకు 31,000 చొప్పున కౌలు రిలయన్స్ ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఈ ప్లాంట్ ద్వారా గ్రామీణ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు లభిస్తాయి. అండ్ ప్రకాశం జిల్లాలో పేదరికం లేకుండా చేయడమే మా లక్ష్యము అని వివరించాను అంటూ ఈయన ట్వీట్ వేయడం జరిగింది. యాక్చువల్లీ ఇదేంటంటే P4 విధానానికి రిలయన్స్ సిబిజీ ప్లాంట్స్ నాంది కాబోతున్నాయి. కనిగిరి నియోజకవర్గంలో దివాకరపురంలో మొదటి సిబిజీ ప్లాంట్కు శంకుస్థాపన అనంతరం సభలో ఆయన ప్రసంగిస్తూ మాట్లాడిన మాట ఇది. నారా లోకేష్ గారు, ఒకప్పుడు రాజకీయ నాయకులు ఎలా ఉండేవాళ్ళు అంటే, గత ప్రభుత్వంలో జరిగినవి ఈ ప్రభుత్వంలో జరిగాయని చెప్పుకోవటం, గత ప్రభుత్వంలో జరిగిన శంకుస్థాపనలు మేము తెచ్చామని చెప్పుకోవడం జరిగేది. మీరు విజనరీ లేదా విజనరీ వారసుడు, మీరు కూడా నేను ఒక విజనరీని, సమాజానికి ఒక మంచి చేయడానికి మేము వచ్చామని చెప్తున్న మీరు, is it needed Jagan గారు తెచ్చిన కంపెనీని, జగన్ గారి టైంలో జరిగిన ఎంఓయూని మీ ఖాతాలో వేసుకోవడం అవసరమా? లేదా ఆ నార్మల్గా ఏ కంపెనీ అయినా మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఆ చుట్టుపక్కల రైతులకు కానీ ఆ చుట్టుపక్కల ఉన్న స్టేక్ హోల్డర్స్కి కానీ ఉద్యోగాలు ఇవ్వటము, వాళ్లకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్లకు చేయవలసిన బెనిఫిట్స్ అన్ని చేయటము, వాళ్ళకి ఇవ్వవలసిన బెనిఫిట్స్ ఇవ్వటం చేస్తాయి, ఎనీ కంపెనీ చేస్తాయి, అది రూల్. దాన్ని మీరు P4 ఇనిషియేటివ్కి లింక్ చేయటం తప్పు కాదా?
P4 initiative అనేది నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు గారు ఉగాది పర్వదినాన స్టేజ్ ఎక్కి మేము కంపెనీలు తీసుకొస్తాం, ఆ కంపెనీల ద్వారా మేము ప్రజలకు పేదరికాన్ని నిర్మూలించడానికి ప్లాన్ చేస్తాము అని చంద్రబాబు నాయుడు గారు ఒక సుదీర్ఘమైన స్పీచ్ ఇచ్చారు. దానికి అన్కండిషనల్గా పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం జరిగింది. అసలు ఆయనకు P4 అంటే తెలియదు, ఏం తెలియదు. వచ్చాడు, సపోర్ట్ చేశాడు, వెళ్ళిపోయాడు. అసలు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా కనపడుతున్నారా ఎవరికన్నా? నో. జస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తే దాన్ని ఎండార్స్ చేయడానికి వస్తారు, సపోర్ట్ చేస్తారు, వెళ్ళిపోతారు. ఇటువంటి నేపథ్యంలో 2 రోజుల క్రితం ప్రోగ్రాం పెట్టడము, దాన్ని ఇంకా ఫార్ములేట్ చేయటము, దాన్ని ప్రజల్లోకి తీసుకురావడం 2 రోజుల క్రితం. మూడో రోజు P4 initiative కింద రిలయన్స్ సిబీజీ వస్తుంది, ఆ సిబీజీ మేము తెస్తున్నాం, ఆ సిబీజీ ద్వారా పేదరిక నిర్మూలన కనిగిరిలో జరుగుతుందని ఎలా చెప్తున్నారు మీరు? What is this instant coffee kind of governance? ఇది వాట్సాప్ గవర్నెన్స్ అంటే వాట్సాప్లో కూడా సమస్యలు పరిష్కరించడానికి మీరు ఇంప్లిమెంట్ చేస్తున్న గవర్నెన్స్ అనుకున్నా, వాట్సాప్లో షేర్ చేసుకోవడానికి పనికొచ్చే గవర్నెన్స్ అని నాకు తెలుసు సార్. అసలు ఇది అన్ఫార్చునేట్లీ మీలాంటి చదువుకున్న వాళ్ళు ఇటువంటి దారుణమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం హేయమైన చర్య. ఆల్రెడీ జనవరి 2024లో ఎంఓయు అయిపోయిన ఒక కంపెనీ ఎంట్రీని ఆంధ్రప్రదేశ్లో మీ ఖాతాలో వేసుకొని దాని ఫార్ములేషన్ అండ్ దాని ఇంప్లిమెంటేషన్ చేసే టైంలో అది పీపీపీ విధానానికి, P4 విధానానికి దాన్ని లింక్ చేసి దాన్ని మన ఖాతాలో వేసుకోవాలనుకోవడం ఎంత దారుణమైన చర్య సార్ ఇది. ఈ మాత్రం గవర్నెన్స్ అయితే నేనైనా నా వీడియో చూస్తున్న ఈ ప్రజలు ఎవరైనా చేయొచ్చు కదా. జస్ట్ ఆల్రెడీ ఉన్న కంపెనీలకు పేదరికానికి లింక్ పెట్టి ఇదిగో ఈ కంపెనీ రావడం జరిగింది, ఈ కంపెనీలో వాచ్మెన్గా మన సుబ్బయ్యో రామయ్యో చేరాడు, వాడి పేదరికం పోయిందని ప్రజలు చెప్పుకుంటే అయిపోయింది కదా. దీనికి మీరెందుకు? దీనికి 3 పార్టీలు ఎందుకు? ముగ్గురు నాయకులు ఎందుకు? ఊగిపోతున్న నాయకుడు ఎందుకు? ఆయన చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఎందుకు? ఆయన ఐఐటీలకు ఎందుకు తిరుగుతున్నాడు ఈ మాత్రం దిక్కుమాల చర్యల కోసము? ఐఐటీలకు ఎన్ఐటీలకు తిరిగి ఈ దిక్కుమాల ప్రోగ్రాంలో పెట్టడానికి మాకు నాయకుడు అంటే ఎలా ఉండాలి? 2 రకాలు ఉంటారు సార్ నాయకులు. నాయకుడు అని చూపించుకోవడం కోసం చేసే పనులు, నిజంగా నాయకుడిలా ప్రజల్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలనలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారైనా, రాజశేఖర్ రెడ్డి గారైనా ఎవరైనా ఇటువంటి నాయకులు ఏం చేశారు? ప్రకృతికి ప్రజలకు సమానమైన ప్రేమను పంచారు. మీరేం చేస్తున్నారు? వాట్సాప్లో గవర్నెన్స్ సాధిస్తున్నారా? వాట్సాప్లో గవర్నెన్స్ చేస్తారా? ఇదా మన రాష్ట్రానికి పడిన దౌర్భాగ్యం. ఆంధ్ర జాతికి ఉన్న గౌరవ విలువలన్నీ నాశనం అయిపోయాయి. లాస్ట్కు ఒక కొండల ప్రాంతం ఉన్న హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీరు, మణిపూర్ ఏ స్థాయిలో జిఎస్టీ వసూళ్లు సాధిస్తున్నాయో అదే స్థాయిలో మనం సాధించడం, అవి నెగిటివ్ గ్రోత్ రేట్లో పడిపోవడం. వాడికి నెగిటివ్ గ్రోత్ రేట్ ఉంటుంది ఎందుకంటే వాళ్ళకు విపరీతమైన పొలిటికల్ అనిశ్చితి, వాళ్ళ జియోగ్రఫికల్ లొకేషన్ సపోర్ట్ చేయవు, వాళ్ళ పరిస్థితులు సహకరించవు. మన ఆంధ్రప్రదేశ్ కూడా సేమ్ పరిస్థితులు. ఎప్పుడు మారుతాయి ఈ పరిస్థితులు? మీ రెడ్ బుక్ పాలన ఎప్పుడు అంతమవుతుంది? ఈ రెడ్ బుక్ పాలనా విధానం వల్ల ప్రజలు పెట్టుబడులు పెట్టడానికి రెడీగా లేరు. పెట్టుబడులు పెట్టడానికి ఏ కంపెనీలు రావటం లేదు. మీరు చెప్పింది నిజమే, రెడ్ బుక్ పాలనతో రావు కంపెనీలు. కంపెనీలు ఎప్పుడు సుపరిపాలనతో వస్తాయి. మోడీ గారు 2002లో గోద్రా కేసు, అల్లర్ల కేసులో ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారు, ఎన్ని అభియోగాలు ఎదుర్కొన్నారు.
గోద్రా కేసుల వల్ల, లేకపోతే ఆ జరిగిన రైట్స్ వల్ల, జరిగిన డ్యామేజ్ వల్ల ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయాయి. తర్వాత సుస్థిరమైన పాలన ఆయన సాధించగలిగారు. మోడీ గారిని మీ కూటమిలో చేర్చుకొని, మోడీ గారి లాంటి విజనరీని పెట్టుకొని, ఆ విజన్ని కొంచెమన్నా అబ్జర్వ్ చేసుకొని, మోడీ గారి సపోర్ట్ తీసుకొని గుజరాత్ మోడల్స్ని తీసుకురావాల్సింది పోయి మణిపూరు, మేఘాలయ, నార్త్ ఈస్ట్లో ఈ టెర్రరిస్ట్ మోడల్స్ తీసుకొచ్చి రెడ్ బుక్ పేరుతో చట్ట పరిధిలోనే కక్ష సాధింపు చర్యలు అవసరమా? రాజకీయం అన్నాక ఎవడెవడో ఏదేదో మాట్లాడుతుంటాడు. ప్రతిదానికి కక్ష సాధింపు చర్యలు తీసుకుంటే రేపు పొద్దున్న మీరు చేసే కక్ష సాధింపు చర్యల్లో భాగంగా రేపు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చి అదే కక్ష సాధింపు చర్యలు చేస్తే పరిస్థితి ఏంటి? చెయ్యకపోతే కార్యకర్తలు, మీ కార్యకర్తలు ఈరోజు రెచ్చిపోయినట్టే వాళ్ళ కార్యకర్తలు రెచ్చిపోతారు. చేస్తే ప్రజలు నాశనం అయిపోతారు. మీరు చూపిస్తున్న తప్పుడు దారి రాష్ట్ర ప్రగతికి విఘాతం కలిగించే దానిలా లేదా? ఇకనైనా ఈ తప్పుడు పనులు మానుకొని కొత్త కంపెనీలు తీసుకురండి. ఆంధ్రప్రదేశ్కి రిసోర్సెస్ కంపెనీలు రావడానికి they are not ready. మళ్ళీ కొత్త బిచ్చగాడి ప్రచారం, టెస్లా కంపెనీ ఏపీకి వస్తుందని. దమ్ముంటే టెస్లాని ఏపీకి తీసుకురండి, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు రుణపడి ఉంటారు. కానీ ఇట్లా ఫాల్స్ ప్రచారాలు మానుకోవాలి. ప్రభుత్వం తరఫున కొన్ని మీడియా ఛానల్స్ ఏదైతే ప్రభుత్వాన్ని ప్యాంపర్ చేయాలని ట్రై చేస్తున్నా ఈ ఫాల్స్ ప్రచారాలు మానుకోండి. గాలిలో మేడలు కడుతూ, అదేదో కోటా శ్రీనివాసరావు గారి సినిమా ఉంటుంది, కోడిని ఏలాడేసుకొని ముందర కూర్చొని అన్నం తింటా చికెన్ బిర్యానీ తింటున్నా అని ఫీల్ అవుతుంటాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి అదే. ఇటువంటి పరిస్థితి మార్చండి, ఆంధ్రప్రదేశ్ని మంచి దారిలో నడిపించడానికి ప్రయత్నమన్నా చేయండి కనీసం, so that we will be happy.